భారతదేశాన్ని శాస్త్రరంగాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లిన అసలైన హీరో డాక్టర్ apj abdul Kalam. ఇప్పుడు ఆయన జీవితమే ఒక సినిమాలాగా రాబోతుంది. ఆ పాత్రలో నటించేది ఎవరో కాదు, మన తమిళ స్టార్ హీరో ధనుష్. ఈ వార్త తెలిసినప్పటి నుంచి ప్రేక్షకుల్లో అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. Kalam the missile man of India అనే పేరుతో ఈ బయోపిక్ తెరకెక్కుతోంది. మొట్టమొదటిగా ఈ సినిమా మోషన్ పోస్టర్ను ఫ్రాన్స్ లో జరిగిన కెన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో లాంచ్ చేయడంతో ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇందులో ధనుష్ డాక్టర్ కలాం గారి మేకోవర్లో కనిపించి అందరి మనసుల్ని దోచేశాడు. ఈ సినిమాకి తానాజీ ఆదిపురుష్ ఫేమ్ ఓం రౌత్ దర్శకత్వం వహిస్తున్నారు. ఆయన కలాం గారు రాజకీయాలకు దూరంగా ఉండే నిజమైన ప్రజానాయకుడు. ఆయన విజ్ఞానం, దేశభక్తి, సమర్పణ ఇవన్నీ ప్రపంచానికి తెలిసేలా ఈ సినిమా ఉంటుందని అన్నారు. ఈ సినిమాలో కలాం గారి చిన్నప్పటి జీవితం నుంచి మొదలుపెట్టి రామేశ్వరం అనే ముంపు గ్రామం నుంచి దేశ గర్వంగా నిలిచే రాష్ట్రపతి భవన్ వరకు ఆయన చేసిన ప్రయాణం చూపించనున్నారు. కథకు ప్రేరణ కలాం గారు రాసిన వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తకం. ఈ సినిమాను భారీగా నిర్మిస్తున్న నిర్మాతలు అభిషేక్ అగర్వాల్, the Kashmir files నిర్మాత అనిల్ సుంకర్, ఏకే ఎంటర్టైన్మెంట్స్ ఇంకా Bhushan Kumar T series. Dhanush poster చూశాక సోషల్ మీడియా రెండు ఎక్స్ట్రీమ్ రియాక్షన్స్ చూస్తున్నాం. ఓవైపు ఓం రౌత్ ఈ సినిమాకి వర్కౌట్ అవుతాడా అని డౌట్లు, మీమ్స్, మరోవైపు ధనుష్ లుక్ చూసి అభిమానులు ఫిదా. తమిళ భూమిలో నిర్మించిన కలాం పాత్రకి ధనుష్ పర్ఫెక్ట్ చాయిస్ అని అంటున్నారు. ధనుష్ నటనలో ఉండే ఆ భావోద్వేగం కలాం గారి పాత్రకి ప్రాణం పోస్తుందని అంతా విశ్వసిస్తున్నారు. ఆ సినిమా వల్ల యువతలో మళ్ళీ కలాం గారి ఆలోచనలు, ఆదర్శాలు చేరుతాయని ఆశ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.